Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. బిఎస్ఎన్ఎల్ తిరిగి లాభాల్లోకి రావాలంటే లేదా ట్రాక్లో ఉండాలంటే ఏం చేయాలి అన్న విషయం మీద చెన్నైలో ఇటీవల సిఎండి పుర్వర్ గారు చాలా కీలకమైన ఇంపార్టెంట్ విషయాలు అక్కడ జరిగిన సమావేశంలో, అధికారులతో జరిగిన సమావేశంలో ప్రస్తావించారు. ఆయన పుర్వర్ గారు చెప్పినవన్నీ నిజంగా ఇంప్లిమెంట్ అయితే ముందు నెలకి ఇరవై లక్షలకు పైగా డిస్కనెక్షన్స్ లేకపోతే ఎంఎన్పి స్వాపింగ్ ఏవైతే అవుతున్నాయో కనీసం అది ఆగినా బిఎస్ఎన్ఎల్ అభివృద్ధి బాగుంటుంది అనుకోవచ్చు. ఆయన చెప్పిన ఇంపార్టెంట్ పాయింట్లు కొన్ని కీలకమైన విషయం ఏంటి అని అంటే, ప్రతి ఎంప్లాయ్ నలభై ఐదేళ్లు దాటిన ప్రతి ఉద్యోగి స్లైసింగు అంటే కేబుల్ స్పై స్లైసింగు ఇటువంటివి నేర్పి, టెక్నికల్ అంశాలు కూడా నేర్పి వీళ్ళందరూ ఆఫీసులో కాకుండా ఫీల్డ్లో ఉండేటట్టు చేయండి. మార్కెటింగ్ అండ్ సేల్స్కి ప్లస్ ఇతర టెక్నికల్ పనులకి కూడా ప్రతి ఒక్క గ్రూప్ సి ఉద్యోగి, ఎగ్జిక్యూటివ్లు కాదు, గ్రూప్ సి ఉద్యోగులకి ముఖ్యంగా ఈ వర్క్ అంతా నేర్పి ప్రతి ఒక్కరూ ఆ పనులన్నీ చేసేలాగా చేయండి అనేది ఆయన చెప్పిన ఆ సమావేశంలో చెప్పిన దాంట్లో ఒక కీలకమైన అంశం. ఇంకొకటి ఏం చేశారు, క్వాలిటీ ఆఫ్ సర్వీస్ నెట్వర్క్లో క్యూఓఎస్ ఎటువంటి పరిస్థితుల్లో బాగుండాలి, తర్వాత కస్టమర్కి ఎక్స్పీరియన్స్, కస్టమర్ ఎక్స్పీరియన్స్ మనతో ఎలా ఉంది ఎప్పుడప్పుడు ఇంటరాక్ట్ అయ్యి తెలుసుకుంటుండాలి. ఫాల్ట్లు ఏదైతే వస్తాయో ఫాల్ట్లు ఫోర్ అవర్స్ లోపల మీరు రెక్టిఫై చేయాలి. Eighty eighty five percent of the fault four hours లోపలనే క్లియరెన్స్ ఉండాలి. అలాగే down time of the network, మనకు టవర్స్ ఇవి ఉంటే కరెంటు లేదనో లేకపోతే ఇంజన్ ఆల్టర్నేటర్ సరిగ్గా పనిచేయటం లేదనో లేకపోతే ఆయిల్ పోయే పోసే మనిషి లేడనో ఇవన్నీ ఏదో ఒక కారణం చెప్తా డౌన్ టైం చూపించకూడదు. నైంటీ నైన్ పర్సెంట్ రాబోయే మూడు నెలల్లో నైంటీ పర్సెంట్కు చేరుకోవాలి. ఆ తర్వాత ninety nine point five percent కంపల్సరీగా ఉండాలి వర్కింగ్ టైం, డౌన్ టైం ఉండటానికి లేదు అనే దాని సారాంశం. తర్వాత మనము అగ్రెసివ్ నెట్వర్క్ ఫోర్ జీ కోసం వెళ్ళిపోతున్నాం కాబట్టి మీడియా రెడీనెస్ ఇటువంటివన్నీ రెడీగా చేసుకుని పెట్టుకోవాలి. జనవరి ఫిబ్రవరికంతా చెన్నైలో ఆయన చెప్పిన దాని ప్రకారం చెన్నై మన ముందు పై పంజాబ్ తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలు, కేరళ, చెన్నై మనకు ఫస్ట్ ఫోర్ జీ పెట్టబోతున్నారు. మిగతావి తర్వాత ముందు South India revenue earning areas కింద ఈ వీటిని పెట్టబోతున్నారు. అందుకని ఫోర్ జీ సైట్స్ జనవరి ఫిబ్రవరికి వచ్చేస్తాయి కాబట్టి దాని ఆగ్మెంటేషనో లేకపోతే టెస్ట్ చేసి రెడీ కావటమో కూడా కరెక్ట్గా ఫిబ్రవరి కంతా కంప్లీట్ చేసుకుని ఉండాలి. దాని ద్వారా మనకు రెవెన్యూ జనరేట్ అవుతుంది అనేది. ఇందుకు కావలసిన పవర్ ప్లాంట్ కానీ బ్యాటరీ సెట్స్ కానీ ఇదివరకే మేము ఆర్డర్ ఇచ్చేసాం కాబట్టి ఫలానాది లేదు అని మీ దగ్గర ఉండటానికి ఉండదు అనేది. తర్వాత ప్రతి బిజినెస్ ఏరియాలో ఒక మోడల్ కస్టమర్ సర్వీస్ సెంటర్ని ప్రిపేర్ చేయండి. బిజినెస్ ఏరియాలో ఇప్పుడు రెండు జిల్లాలు కలిపి ఒకటో ఏదో ఇప్పుడు బిజినెస్ ఏరియాలు మారినాయి కాబట్టి మీ బిజినెస్ ఏరియాలో ఒక role model customer service centre ఉండాలి. అందులో అన్ని ఫెసిలిటీస్ ఉండాలి, దాన్ని బ్రహ్మాండంగా మెయింటైన్ చేయగలిగి ఉండాలి. అట్లా ఐడెంటిఫై చేసి ఆ సిఎస్సి ద్వారా రెవెన్యూ పెంచడానికి ట్రై చేయండి అని. తర్వాత కాల్ సెంటరు, కస్టమర్ సర్వీస్ సెంటర్లు, మొబైల్ యాప్, ఈ మూడు కూడా సబ్స్క్రైబర్ కస్టమర్ సాటిస్ఫాక్షన్గా ఉండాలి, పనిచేయాలి. రాబోయే మూడు నాలుగు నెలల్లో మొత్తం టోటల్ సర్వీసెస్, మన సర్వీసెస్ అన్నీ త్రూ మొబైల్ ద్వారానే చేసుకునేటట్లు ఒక యాప్ తీసుకురాబోతున్నాం. దాంట్లో ఫోన్ బిల్లింగ్ ఇప్పుడున్నవి కొన్ని ఫెసిలిటీస్ లేవు, సరిగా పనిచేయటం లేదు, ఇది తీసుకుంటే ఎక్కడికో వెళ్తుంది, ఇలాంటి కంప్లైంట్లు ఉన్నాయి. My BSNL యాప్కి ప్రాబ్లం ఉంది అని. కాబట్టి రాబోయే మూడు నెలల్లో టోటల్ అన్ని సర్వీసులు ఒకే దాంట్లో ఉండేలాగా ఒక మొబైల్ యాప్ తీసుకురాబోతున్నాం. ఆ మొబైల్ యాప్ వచ్చిన తర్వాత క్వాలిటీ పెరిగే, సర్వీస్ పెరిగే అవకాశం ఉంటుంది అని చెప్పి. తర్వాత ప్రతి బిజినెస్ ఏరియాలో సేల్స్, డిస్ట్రిబ్యూషను ఒక టీమ్స్ ఉండాలి. సేల్స్ అండ్ డిస్ట్రిబ్యూషన్ టీమ్స్ సమర్థవంతంగా పనిచేయగలగాలి అనేది ఒక. నెక్స్ట్ ఇయర్కి ఈ ఆర్థిక సంవత్సరంలో మనకెంత పెరిగింది అనే దానికంటే నెక్స్ట్ ఇయర్ అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఆర్థిక సంవత్సరంలో సెవెంటీన్ పర్సెంట్ రెవెన్యూ పెరగాల్సి ఉంది కాబట్టి ప్రతి బిజినెస్ ఏరియాలో రెవెన్యూ సెవెంటీన్ పర్సెంట్ పెంచేలాగా ఆయా జిఎంలు తగిన చర్యలు తీసుకోవాలి. అందుకోసం మీ జిల్లాలో మీకు రిక్వైర్మెంట్ ఏమేమి కావాలి అన్నది ఎటువంటి లోపం లేకుండా రాబోయే మూడు నెలల్లో మేము సప్లై చేయగలుగుతాము అని. అట్లాగే యూపీఎస్ బ్యాకప్ కూడా పెట్టాలి.
యూపీఎస్ బ్యాకప్ ఉంటే డౌన్ టైం ఉండకుండా ఉంటుంది కాబట్టి యూఎస్ యూపీఎస్ పెట్టాలి అని. అలాగే ఆ బిజినెస్ ఏరియాలో ఉన్న స్టాఫ్లో ఎంతమంది ఉన్నారో ఆ స్టాఫ్లో ట్వంటీ పర్సెంట్ స్టాఫ్ని ఐడెంటిఫై చేసి ఆ twenty five percent twenty percent స్టాఫ్కి best worker అని అవార్డులు ఇచ్చే కార్యక్రమం చేయాలి అని చెప్పి ఇట్లా దాదాపు ముప్పై రెండు పాయింట్లు అందులో డిస్కస్ చేశారు. టెక్నికల్ అంశాలు కొన్ని నేను వదిలేశాను, కానీ అయితే ఇవన్నీ నిజంగా అమలైతే బాగానే ఉంటుంది. కానీ బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ సబ్స్క్రైబర్లు మీ నెట్వర్క్ ఉండదు, మీ ప్రాబ్లం ఉండదు, మీ ఫలానా చోటకి వెళ్తే అన్ఇంటరప్టెడ్ నెట్వర్క్ మీకు ఉండదు కదా. జర్నీ ఒక చోటు నుంచి ఒక ఊరికి వెళ్ళేటప్పుడు మధ్యలో నెట్వర్క్ లేని పరిస్థితి ఉండకుండా ఉండే పరిస్థితి ఉంటే సబ్స్క్రైబర్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అటువంటి పరిస్థితి మన దగ్గర లేదు అన్న ప్రాబ్లం కూడా ఆయన చెప్తున్నారు. అయితే సిఎండి గారి అంబిషియస్ ప్లాన్లు నిజంగానే పవర్ ప్లాంట్ కొంటున్నారు, నిజంగానే బ్యాటరీ ఇది చేస్తున్నారు అనుకుందాం. అయితే తొంభై వేల డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు మంది బిఎస్ఎన్ఎల్లో వీఆర్ఎస్లో వెళ్ళిపోయి మూడు సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఎక్కడ స్టాఫ్ అవసరము, ఎక్కడ స్టాఫ్ అవసరం లేదు అన్న రివ్యూ చాలా జిల్లాలలో ఇంకా జరగాల. చాలా జిల్లాలలో కస్టమర్ సర్వీస్ సెంటర్స్లో సాటిస్ఫాక్టరీగా పనిచేయరు అన్న కంప్లైంట్లు ఇప్పటికీ ఉన్నాయి. మొన్న ఎవరో కామెంట్ పెట్టారు, సార్ నెలకి వెయ్యి రూపాయలు ఇస్తుంటే డీజిల్ పోసి కరెంటు పోయినప్పుడు ఆన్ చేసుకోవటానికి ఒక మనిషి ఉంటాడు సార్, మనకేంటని. మనోళ్ళు అట్లా ఆ పని చేయకుండా మెయింటెనెన్స్ వాళ్ళకి ఇచ్చేసి పదేళ్ల తర్వాత మళ్ళీ మొత్తం టవరే మనకు పోగొట్టుకోవటం ఏంటి, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి లోపాలు ఐడెంటిఫై చేయమని ఐఐటి అహ్మదాబాద్కో లేకపోతే ఐఐటి చెన్నై వాళ్ళకో ఏదో ఇది టెండర్ ఇచ్చి ఈ టెండర్ ద్వారా మీకు నాలుగు వందల కోట్లు మూడు వందల కోట్లు వాళ్ళకి ఇచ్చి మాకు ప్లాన్లు చెప్పండి అనే బదులు ఒక లైన్మెన్నో ఒక ఆర్ఎంనో అడిగి వాడు ఫీల్డ్లో ఎదుర్కొంటున్న డి డిఫికల్టీస్ ఏంటి అన్నా చెప్తారు. ఈ రకమైన ప్లానింగు కరెక్ట్గానే ఉన్నా ఇంప్లిమెంటేషన్కి వచ్చేటప్పటికి ఇబ్బందులు ఎదురుతో ఎదురవుతున్న నేపథ్యంలో ఈ అంబిషియస్ ప్రోగ్రాం అమలు అవుతుందా? అమలైతే అమలు కావాలని, అమలై బిఎస్ఎన్ఎల్ మళ్ళీ బాగుండాలని మనందరం కోరుకుందాం. ధన్యవాదాలు.